ప్రతిభ కోచింగ్ సెంటర్ విజయోత్సవ సభను కర్నూలులో ఘనంగా నిర్వహించారు. డిఎస్పీ ఫలితాల్లో రాష్ట్ర వ్యాప్తంగా అత్యధిక ఉపాధ్యాయ ఉద్యోగాలు సాధించిన కోచింగ్ సెంటర్గా ప్రతిభ కోచింగ్ సెంటర్ నిలవడం సంతోషంగా ఉందని డాక్టర్ అరుణాచలం రెడ్డి తెలిపారు. 30 సంవత్సరాల నుంచి ప్రతిభ ఇన్స్టిట్యూషన్ ఉత్తమ ఫలితాలను సాధించి ఎందరినో ఉపాధ్యాయులుగా తీర్చిదిద్దిందన్నారు. ప్రతిభ ఇన్స్టిట్యూషన్ ఆవరణలో నిర్వహించిన అభినందన సభలో 2025 డిఎస్పిలో ఉద్యోగాలు సాధించిన 600కు పైగా అభ్యర్థులను అరుణాచలం రెడ్డి సన్మానించారు. మంచి ఫలితాలు సాధించడానికి ప్రతిభ కోచింగ్ సెంటర్ సిబ్బందే కారణమని అరుణాచలం రెడ్డి తెలిపారు.
సహకారాలే ఈ ఉన్నతికి కారణమని అరుణాచల్ రెడ్డి గారు ఎప్పుడూ సెలవిస్తూ ఉంటారు. గీతం ఆలపిస్తారు.
విఘ్నోపశాంతయే. సర్వ
వ్యవస్థాపకులు డాక్టర్ బొమ్మడూరి అరుణాచల్ రెడ్డి గారు నివేదికను అందిస్తారు.
Good evening everybody. Okay, ఈ వేదిక అలంకరించిన పెద్దలందరికీ, ముఖ్యంగా మా గురువు గారు 1వ తరగతి నుండి 5వ తరగతి వరకు నాకు పాఠాలు బోధించినటువంటి రంగయ్య సార్ గారు, మరి రాష్ట్ర వ్యాప్తంగా జేడి ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, సెకండ్ గ్రేడ్ టీచర్గా జాయిన్ అయ్యి డిస్టిక్ DO retired అయినటువంటి రామలింగం సార్. ముఖ్యంగా నేను సమాజంలో వందనాలు. మిత్రుడికి హృదయపూర్వక నమస్కారాలు. శిష్యుడు ఎందుకంటే నేను విద్య నేను వండుకుంటే ఆయన వండుకోవడం, ఆయన వండుకుంటే నేను వండుకోవడం, నేను లేస్తే ఆ పిల్లలు లేయడం, అలా దగ్గర ఉంచుకొని కష్టపడి చదివి రాష్ట్రంలో మన ఎగ్జామ్ రాస్తే కూడా మంచి ర్యాంక్ తెచ్చుకొని ఈరోజు వైజాగ్ కర్నూలు ప్రతిభా కోచింగ్ సెంటర్లో డిఎస్సి ఏపీ డిఎస్సి 2025 ఫలితాలలో అత్యధిక ఉద్యోగాలు 612 దాకా ఉద్యోగాలు సంపాదించినటువంటి శుభ సందర్భంగా సక్సెస్ మీట్ పెట్టడం జరిగింది. సక్సెస్ మీట్ శ్రేయాభిలాషులు, మా దగ్గర సెలెక్ట్ అయిన పిల్లలు అందరు రావడం జరిగింది. దీనికంతా కారణం మన దగ్గర పనిచేసినటువంటి స్టాఫు, విద్యార్థులు, తల్లిదండ్రులను నేను ముఖ్యంగా తెలియజేస్తున్నాను. గత 30 సంవత్సరాల నుండి ప్రతిభ ఇన్స్టిట్యూషన్ రన్ అవుతుంది.
98లో టాప్ 10లో 8 ర్యాంక్స్ వచ్చాయి, 2000లో వచ్చాయి, 2లో వచ్చాయి, 4లో వచ్చాయి, 6లో వచ్చాయి, 8లో వచ్చాయి, 10లో వచ్చాయి, 14లో వచ్చాయి, 25లో కూడా టాప్ 10లో 21 ర్యాంక్స్ వచ్చాయి. బట్ ఈ 30 సంవత్సరాలు ఒకే ఫలితాలు సాధించడానికి కారణం ఒకే ఒక కారణము విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, మా దగ్గర పనిచేసే స్టాఫ్, మేము నిర్వహిస్తున్నటువంటి system of analytical coaching, analytical question paper, paper discussion, daily exams and every Sunday model exam పెట్టి ఇమ్మీడియట్గా డిస్కస్ చేయడం వల్లనే ఫలితాలు ఇమ్మీడియట్గా వేసి వాళ్ళు ఎక్కడ వెనక ఉన్నారో వాళ్ళకి తెలియజేయడం వల్ల ఈ ఫలితాలు రావడం అనేది. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతం వెనకబడిన ప్రాంతము. ఈ వెనకబడినటువంటి ప్రాంతంలో మన కర్నూలు ప్రతిభను రాష్ట్ర వ్యాప్తంగా నిరూపించినందుకు కర్నూలు ప్రతిభ తరపున, కర్నూలు ప్రజల తరపున అందరికీ ఒకసారి వాళ్ళందరికీ పిల్లలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.